గోవిందాయ నమః. ఏమిటి సరంజామా అంతా? సత్యభామ వంటల వీడియోస్ ఏమన్నా మొదలుపెట్టిందా? అదేమీ లేదండి, నాకు చిన్నపిల్లలు ఉన్నారు, అందరికీ తెలిసిన విషయమే. నాకు అంత టైం కూడా లేదు. చాలామంది ఉల్లి వెల్లుల్లి లేకుండా పండగలప్పుడు వంట ఎలా చేసుకోవాలి చేసి చూపించండి అని అడుగుతున్నా కూడా నాకు సమయం లేని కారణంగా చూపించలేకపోతున్నాను. ఈ వీడియో మాత్రము ఒక బాధ్యతగా తీసుకొని చేస్తున్నానండి. ఎందుకంటే కొన్ని చెప్పడం కంటేను చూపించడం వల్ల ఎక్కువ మోటివేట్ అవుతారు. చాలామంది మహిళలు రాస్తున్నారు కామెంట్ సెక్షన్లో, మాకు పీరియడ్ సరిగ్గా రావడం లేదు, చాలా ఆలస్యంగా వస్తుంది, వస్తున్నా కూడా 1-2 రోజుల కంటే కూడా బ్లీడింగ్ కనిపించడం లేదు. అలాగే కొందరు నాకు చాలా నీరసంగా ఉంది, ఏ పని చేయలేకపోతున్నాను, ఉత్సాహంగా ఉండడం లేదు, మనసు చాలా చిరాగ్గా ఉండి ఏడుపు వస్తుంది, ఎక్కువ ఎమోషన్స్ గురవుతున్నానని కూడా అడుగుతున్నారు. మన అక్క చెల్లెల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక మోటివేషన్ కోసం ఈ వీడియో చూపిస్తూ చేస్తున్నానండి. చాలామంది మహిళలు ఎక్కడైనా సరే ఖర్చు పెడతారు, కానీ తినాల్సి వచ్చేసరికి మాత్రము ఖర్చు అవుతుందేమో అని ఆలోచిస్తారు. ఈ ప్లేట్లో ఉన్నవి కేవలము సగం ముక్క బీట్రూట్, ఒక మీడియం సైజు క్యారెట్, సగం కీరా దోశ, లేదంటే మామూలుగా దోసకాయ కూడా వాడుకోవచ్చు, 2 పండిన టమాటాలు, కొంచెము పుదీనా ఆకులు. ఈ మాత్రం దానికి ఏమైనా వేలు లక్షలు ఖర్చు అవుతాయా చెప్పండి. ఇది నా దగ్గర ఉండే ఆర్డినరీ జ్యూస్ జార్, మిక్సీలో పెట్టేస్తాను అంతే. నా దగ్గర జ్యూసర్లు, ఫుడ్ ప్రాసెసర్లు ఏమీ లేవు, గ్రైండర్ కూడా లేదు, జస్ట్ ఒక మిక్సీ ఉంది, దాంతో అన్ని పనులు చేసేస్తాను నేను. ఇదిగోండి అన్ని జార్లు వేసేసాను. ఇదిగోండి ఇదంతా నీరు చుక్క పోయకుండానే మెత్తగా పేస్ట్ లాగా నలిగింది. కాస్త 1 లీటర్ లేదా 1.5 లీటర్ పెద్ద జారు వాడుకోండి. రఫ్ అండ్ టఫ్ యూజ్కి మిక్సీ జార్లే బాగుంటాయి. ఏదో నైస్గా ఉండేవి, స్లిమ్గా ఉండేవి, అందంగా ఉండేవి ఆన్లైన్లో తొందరపడి కొనకండి, 2 రోజుల నుండి పోతాయి. అదే మిక్సీ అయితే మిక్సీ జార్లు అయితే ఎప్పుడూ ఉంటాయి. చిన్న చిన్న రిపేర్లు అయితే చేయించుకోవచ్చు. ఇందులో కొంచెం ఐస్ వాటర్ పోసేసా. వాటర్ పోసి ఒక తిప్పు తిప్పాక ఇంత జ్యూస్ వచ్చింది. దీన్ని శుభ్రంగా ఒక వెడల్పాటి గిన్నెలో వేసేసి వడగట్టేస్తున్నాను చూడండి. ఇలా తిప్పుతూ ఉంటే జ్యూస్ కిందకి వెళ్ళిపోతుంది, పిప్పి మిగులుతుంది. ఇదిగోండి ఈ జ్యూస్ రెడీ అయింది. చేతులతో కూడా వత్తాక ఈ పిప్పి మిగిలిపోయింది. ఈ పిప్పి మీకు మొక్కలు ఉంటే కంపోస్ట్గా వాడుకోవచ్చు, లేదంటే పారేయచ్చు. మీ ఇంట్లో పశువులు అవి ఉంటే వాటికి పెట్టవచ్చు. ఇదిగోండి ఇదేమో బెల్లం పొడి, ఇదేమో కండ చక్కెర లేదా పటిక బెల్లం లేదా కలకండ అని కూడా అంటారు. ఆ గడ్డలు డ్రై మిక్సీ జార్లో వేసి కొట్టుకుంటే ఇలా మెత్తటి పొడి వస్తుందన్నమాట. పటిక బెల్లం పొడి ఇది.
రక్తం పట్టడం కోసం, ఐరన్ కోసము బెల్లం పొడి కొంచెం వేసేసా. శరీరానికి చలువ చేయడం కోసం పటికి బెల్లం పొడి కొంచెం వేసేసా. అదొక స్పూను, ఇదొక స్పూను, పెద్ద స్పూన్లు వేసేసుకోండి, సరిపోతుంది. మీరు ఇందులో తేనె కూడా వేసుకోవచ్చు, నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. బాగా కలిపేసేసి కొలత కోసము ఇది 1 లీటర్ BPL free container ఇందులో పోసేస్తున్నాను చూడండి. 1 లీటర్ మిక్స్డ్ వెజిటబుల్ జ్యూస్ అండి ఇది. ఇప్పుడు దీని సంగతి చూద్దాం. ఒకే ఒక్క మాగిన అరటిపండు సగము, ఒక యాపిల్ పండులో సగం యాపిల్ ముక్కలు తొక్కతో సహా, ఒక చిన్న గుత్తి నల్ల ద్రాక్ష లేదంటే పచ్చ ద్రాక్ష ఏదైనా వేసుకోవచ్చు. ఒక దానిమ్మకాయలో సగం గింజలు ఇవి. 3 మీడియం సైజ్ సపోటాల్లో గుజ్జిది, ఒక మామిడికాయ సగం పీసు పైన తొక్కతో సహా, రెండే రెండు పైనాపిల్ స్లైస్లు కట్ చేసి పెట్టేసా. ఇవి తర్బూజా అని ఏదో అంటారు కదా, చలువ చేసే పండు, ఆ పండు ముక్కలు 4. ఇదిగోండి మొత్తం అన్ని మిక్సీలు వేసేసాను. కాస్త తొందరగా నలిగేవి కింద వేయండి, కాస్త నిదానంగా నలిగేవి పైన వేయండి. ఇదిగోండి చుక్క నీరు లేకుండా పేస్ట్ లాగా నలిగింది. ఇందులో గ్లాస్ రైస్ వాటర్ పోసేస్తున్నా. ఈ జ్యూస్ కొంచెం కొంచెంగా వడగట్టుకోవాలి. వడగట్టుకొని స్ట్రైనర్తో కలుపుకోవాలి. ఇదిగోండి ఇది జ్యూసు, ఇది పిప్పి. దీనిలో కొంచెం పటిక బెల్లం పొడేస్తున్నాను నేను చలువ చేయడం కోసం. బెల్లం వేసుకోవడం లేదు, తేనె కూడా వేసుకోవడం లేదు. మీరు కావాలంటే వేసుకోవచ్చు. కొందరు ఇందులో పాలు కలిపి మిల్క్ షేక్ చేసుకుంటారు, కానీ నాకు పళ్ళ రసంలో పాలు కలపడం ఇష్టం ఉండదండి. పళ్ళ రసం పళ్ళ రసంగానే తాగాలి, పాలు పాలుగానే తాగాలి. ఇది 1 లీటర్ కంటైనర్లో పోసేస్తున్నాను నేను. లీటర్ జ్యూస్ అయిపోయింది, మిక్స్డ్ ఫ్రూట్ ఫ్రెష్ జ్యూస్. మూడే మూడు బత్తాయి పండు పై తొక్క చాకుతో తీసేసి ముక్కలు కట్ చేసి పెట్టేసా. దీనికోసం మరలా ఆ గుండ్రంగా ఉండేది ఒకటి తీసుకొని దాంతో చేతితోటి కష్టపడి రసం తీయాల్సిన అవసరం లేదండి. ఇది కూడా జార్లో వేసేసాను నేను. దీంట్లో వాటర్ ఏమీ కలపాల్సిన అవసరం లేదు. ఇదిగోండి ఇదంతా కూడా ప్యూర్ జ్యూస్, బత్తాయి రసం వడకట్టేసేస్తున్నాను. ఇదిగోండి ఇది పీచు, అది జ్యూసు. కొంచెము పటిక బెల్లం పొడి వేసేసి శుభ్రం కలిపేస్తున్నా. ఎంత ఖర్చు అవుతుంది చెప్పండి? ఇవన్నీ చేసుకోవడానికి ఒక 15 నిమిషాలు టైం పడుతుందండి అంతే. చక్కగా చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగొచ్చు. వీలైనంత వరకు తయారు చేసిన 1-1.5 రోజు లోపల పూర్తయ్యేటట్లు చూసుకోండి. ఇంటిల్లపాది అందరూ తాగొచ్చు. బాగా నీరసంగా ఉంటే బత్తాయి రసం తాగేయచ్చు, వెంటనే నీరసం తగ్గుతుంది. అలాగే సీజనల్గా చవకలో పండ్లు తీసుకోండి. 4-5 రకాల పళ్ళు కలిపేసేసి జ్యూస్ చేసుకోండి. అందులో పాలు కలపకుండా కాస్త చల్లటి నీళ్లు వేసేసి బటికి బెల్లం పొడి వేసుకొని జ్యూస్ తీసుకుని తాగవచ్చు. పండిన జాంకాయలు, పుచ్చకాయలు అన్నీ వాడొచ్చండి. నా దగ్గర ఉన్నవే నేను మీకు చూపించాను. మిక్స్డ్ వెజిటబుల్ జ్యూస్ ఇది చాలా చౌక, అసలు ఖర్చేమీ కాదు. ఐరన్ కోసం ఇందులో బెల్లం వేసుకోండి. నాకంటే షూట్ చేయడానికి చాలా టైం పట్టింది, కానీ మామూలుగా వెంటనే తయారు చేసుకోవడానికి ఒక 15 నిమిషాలు పడుతుంది అంతే. ఆరెంజ్ జ్యూస్ మీకు నీరసంగా ఉన్నప్పుడు తాగండి, రోజు అవసరం లేదు. కానీ కూరగాయల రసం, పళ్ళ రసం మాత్రం తరచుగా తీసుకుంటూ ఉండండి. దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే, ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కాస్త చల్ల చల్లగా తాగటం మొదలెట్టాక మనం కూల్ డ్రింక్స్ తాగము. బయట మిల్క్ షేక్లు, ఐస్ క్రీములు అవేమీ కొనుక్కోవాలనిపించదు. కాస్త ఆకలేసినప్పుడు, నీరసంగా ఉన్నప్పుడు పని చేసుకుంటూ మధ్యలో ఒక గ్లాస్ తాగుతూ ఉంటాం కాబట్టి సాయంత్రం వేళ చిరుతిళ్ళు, బజ్జీలు, ఇవేంటి పకోడీలు ఇలాంటివి తినాలని అనిపించదు. పొట్ట నిండినట్టుగా ఉంటుంది. అలాంటి చిరుతిళ్ళన్నీ మానేస్తాం కాబట్టి కొవ్వు చేరకుండా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఇవి తాగారంటే ఒక నెల రోజులు ప్రయత్నించండి, నెలసరి తన్నుకుంటూ వచ్చేస్తుంది. రక్తం బాగా పడుతుందండి. రక్తహీనత వలననే నిద్ర ఉండదు, ఉత్సాహం ఉండదు. ఎదిగే వయసులో ఆడపిల్లలకి, మగపిల్లలకి, అలాగే చర్మ సమస్యలు ఉన్న వాళ్ళకి రక్తం శుద్ధిగా ఉంటే ఏ విధమైన చర్మ సమస్యలు ఉండవు, మొటిమలు రావు, శరీరం కాంతివంతంగా ఉంటుంది. ఎలాంటి క్రీములు, లోషన్లు వాడాల్సిన అవసరం లేదు, బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఏంటంటే మలబద్ధకం, కాన్స్టిపేషన్ ఉండదు. మనం ఇలా గ్లాసులు గ్లాసులు జ్యూసులు తాగుతూ ఉంటే బాత్రూంలో పని 2 సెకండ్స్లో అయిపోతుందండి. అంతకుమించి కూర్చోవాల్సిన అవసరం ఉండదు. తెలియకుండానే అలసట మాయమైపోయి చాలా ఉత్సాహం వస్తుంది. శరీరం అస్సలు ముడతలు పడదు. గర్భవతులకు కూడా చాలా ఉపయోగం. ఇలాంటి జ్యూసులు రోజు తీసుకున్నారంటే పిల్లలు చాలా ఆరోగ్యంగా తెల్లగా పుడతారు. ఇంట్లో మహిళలు చేయలేదనుకోండి, మగవారు కూడా 4 రకాల కూరగాయలు, 4 రకాల పళ్ళు తెచ్చుకొని జ్యూస్ చేసుకొని వడగట్టుకొని తాగడం ఎంతసేపు చెప్పండి. 24 గంటల్లో మన ఆరోగ్యం గురించి సమయం కేటాయించకపోతే ఎలాగా? నా చిన్నప్పటి నుండి ఆహారం విషయంలో నేను చాలా నియమాలు పాటిస్తూ ఉన్నానండి. నేను శాకాహారిని. చిన్నప్పటి నుండి ఏ విధమైన ఆరోగ్య సమస్య లేదు నాకు. ఎప్పుడు ఆపరేషన్ లాంటిది జరగలేదు. పిల్లల కోసం కూడా మేము ఎప్పుడూ వెయిట్ చేయలేదు. అలాగే నార్మల్ డెలివరీ అయింది. పిల్లలిద్దరూ చాలా ఆరోగ్యంగా పుట్టారు. ఏ విధమైన ఆరోగ్య సమస్యలు లేవు నాకు. మొన్న ఈ మధ్య మా మావయ్య గారు పరమపదానికి వెళ్ళిన తర్వాత కాస్త ఆ పనుల మీద అటు ఇటు తిరుగుతూ సరిగ్గా వేళకు తినకుండా, విశ్రాంతి తీసుకోకుండా చాలా అనారోగ్యం కలిగింది నాకు. జ్వరం కూడా వచ్చి వీడియోస్ ఆపేసాను, గుర్తుంది కదా. 4-5 రోజులు వీడియోస్ చేయలేదు. ఆ తర్వాత వెంటనే నేను కోలుకుంది ఈ జ్యూసుల వల్లే. మీరు ఈ జ్యూసులు తీసుకున్నారంటే హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం రాదు. కూరగాయలు, పండ్లు అన్నీ కలిపితే మహా అయితే ఒక 100 రూపాయలు అవుతాయి. కొంచెం కొంచెంగా తెచ్చుకొని రోజు చేసుకోవచ్చు. హాస్పిటల్కి వెళ్తే వేలు అవుతాయి, లక్షలు అవుతాయి. ఆ ఇంగ్లీష్ మందులన్నీ వేసుకొని వేసుకొని మనుషులకి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ఇంకాస్త ఆరోగ్యం పాడు చేసుకుంటారు. ఆధ్యాత్మిక సాధన చేసే వాళ్ళ ఆరోగ్యం గురించి చాలా జాగ్రత్తగా ఉండాలండి. చేజేతులారా ఏవి పడితే అవి తిని ఎలా పడితే అలా ఉండి అనారోగ్యం తెచ్చుకోకూడదు. మాంసాహారం తినేవాళ్ళు ఒక లిమిట్ ప్రకారం తినండి, కానీ శాకాహారాన్ని మాత్రం వదిలేయకూడదు. ఖచ్చితంగా కూరగాయల రసము, పళ్ళ రసము ఇలాంటివన్నీ తీసుకుంటూనే ఉండాలి. నాకు గొప్పగా వీడియో చేయడం రాదండి, ఉన్నంతలోనే మీకు షూట్ చేసి చూపించాను. మిమ్మల్ని మోటివేట్ చేయడం కోసం సత్యభామ ఎంత దూరమైనా వెళ్తుంది. మంచి ఆహార అలవాట్లతోటి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీ పిల్లలకు కూడా చక్కగా నేర్పించండి. మనం రోజు తాగుతూ ఉంటే 2 రోజులు చూసి పిల్లలు కూడా తాగడం మొదలు పెడతారు. ఆరోగ్యం బాగుంటేనే కుటుంబం బాగుంటుంది, కుటుంబాలు బాగుంటేనే సమాజం బాగుంటుంది, తద్వారా దేశం బాగుంటుంది, ధర్మం బాగుంటుంది. మీకు ఈ వీడియోలో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. జై శ్రీరామ్.